అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీ ముప్పై శాతం మధ్యంతర భృతి, అలాగే పీఆర్సీ కమిషన్ నియామకం, నాలుగు డిఏ బకాయిలు, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కి సంబంధించి ఇరవై ఐదు లక్షలకు పెంపుకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు కావాల్సిన పన్నెండో పీఆర్సీ సమయం దాటి రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటివి గడుస్తున్నప్పటికీ ఇంతవరకు కమిషన్ నియమించకపోవడం ఉద్యోగులను మోసగించడమేనని ఏపీటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు తెలిపారు. ఒక ఉద్యోగ, ఉపాధ్యాయ, విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఏపీటీఎఫ్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు నిరసన వారం ఐదవ రోజు కార్యాచరణలో భాగంగా సత్తెనపల్లి మండలం పరిషత్ కార్యాలయంలో సోమవారం ర్యాలీగా వెళ్లి తాలూకా కేంద్రం వద్ద నిరసన ప్రదర్శన చేపట్టారు. సో ఇక్కడ ముఖ్య అతిథిగా హాజరైన శ్రీనివాసరావు మాట్లాడుతూ వెంటనే పీఆర్సీ కమిషన్ నియమించి ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రకటించాలని కోరారు. సో ప్రధానంగా మేనిఫెస్టోలో ప్రకటించిన హామీ మేరకు ప్రతి ఒక్క ఉద్యోగి, పెన్షనర్ కూడా ముప్పై శాతంతో మధ్యంతర భృతికి డిమాండ్లు అయితే చేస్తున్నారు. ఇక ఉద్యోగుల సొమ్ము పది శాతాన్ని పెట్టుబడిదారులకు దోచిపెట్టే కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరారు. ఇక మెమో నెంబర్ యాభై ఏడు ప్రకారంగా రెండు వేల మూడు డిఎస్సి వారికి పాత పెన్షన్ వర్తింపజేయాలని, ఉద్యోగ ఉపాధ్యాయ న్యాయమైన న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకపోతే కలిసొచ్చే సంఘాలతో పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతున్నామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇక అలాగే జిల్లా కార్యదర్శి మహమ్మద్ ఇబ్రహీం మాట్లాడుతూ హెల్త్ ప్రీమియం చెల్లిస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయులకు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ పరిమితిని ఇరవై ఐదు లక్షలకు పెంచాలని, పరీక్షల్లో అసెస్మెంట్ బుక్లెట్ విధానం వల్ల ఉపాధ్యాయులకు బోధనా సమయం హరించడమే కాకుండా పిల్లలకు ఏమాత్రం ఉపయోగపడడం లేదని అన్నారు. ఇక అసెస్మెంట్ బుక్లెట్ విధానాన్ని రద్దు చేయాలని, పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బకాయిలను కూడా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సో తాలూకా పరిధిలో మండలాల ఐపీటీఎఫ్ నాయకులు పాల్గొన్నారండి. సో కాబట్టి ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్ల యొక్క ప్రధానమైన సమస్యలన్నీ కూడా దసరా పండుగ నాటికి పరిష్కరించాలని చెప్పేసి అంటున్నారు. సో ఖచ్చితంగా ఉద్యోగ పెన్షనర్లకు పన్నెండు పీఆర్సీ కమిషన్ నియమించి ముప్పై శాతంతో మధ్యంతర భృతిని అమలు చేసి పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏ బకాయిల్ని ప్రకటించాలి. Thanks for watching. Have nice day.